ఏం రేటు చెప్పినారు జత?
చెప్తానా ఇరవై ఒకటి చెప్తాను అని రాజకీయ
ఇరవై మూడు ఇరవై నాలుగు
ఇరవై మూడు ఇరవై నాలుగు. బా సల్లా సగటు చెప్పు.
చల్లది ఒకటే జత.
ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు చెప్పినావా? ఎంత కడుగుతున్నావు?
ఏదో అడుగుతున్నారు కొన్ని అట్లా ఇట్లా అంటే
పదహారు ఇచ్చే రేటా?
అడుగుతున్నారు పదహారు వేలకి.
మీరు ఇచ్చే రేటు
నేను ఇరవై పైన ఏమన్నా ఉంటే ఇద్దామని ఉండా.
పదహారు ఇరవైకి పైన. పదహారుకు ఇరవైకి తేడా లేదు.
ఇప్పుడు ఇరవై మూడు ఒక జత కొన్నా సార్.
కొన్నారా?
వాళ్ళు ఇది ఈ దేవుళ్ళే.
నాదే చెప్తాను, మనం చెప్పినా అప్పుడే.
ఇక్కడికంటే బాగా వస్తాయా?
పెద్ద సంత అది.
పెద్ద సంతనా?
పెద్ద సంత మళ్ళీ
రేట్లు ఎట్లా కొంచెం రీజనబుల్ ఉంటాయా?
చెప్తారు పదహైదు పద్నాలుగు.
ఇప్పుడు అక్కడికి ఇక్కడికి తేడా అంటే నువ్వు వీటికి వచ్చినావంటే ఈడే బాగుపోతాయని అర్థం కదా.
అంటే కొంచెం అట్లలే ఆల్రౌండ్ అంత వీళ్ళు వ్యాపార చేస్తారు.
అక్కడే ఆల్ రౌండ్ అంతా పోతాము.
ఇప్పుడు ఇది ఏం రేట్ చెప్తివే జత?
పద్నాలుగు వేలతో చెప్పిన తల.
పద్నాలుగు తల పద్నాలుగా?
అంటే ఇరవై ఎనిమిది వేలు జత,
ఇరవై ఎనిమిది వేలు. ఇరవై కేజీలు పడతాయా?
పదహారు పదిహేడు.
పదహారు పదిహేడు పడతాయి, ఇరవై కావు.
తల పద్నాలుగు వేలు. గొర్రెలు ఏం రేట్ చెప్పినారా జత? తలనా జతనా?
తల తల పదహైదు వేలతో చూస్తాడా?
తల ఎంత? పదహైదు వేలు తల. గొర్రెలు ఫ్రెష్గా ఉండే గొర్రెలు, బాగా భారీ సైజు గొర్రెలు.
ఒక్కొక్కటి పదహైదు పదహైదు వేలు అయితే తల అయితే చెప్తున్నారు. పెద్ద సైజు గొర్రెలు. ఇరవై కేజీలు వస్తుందా ఒకటి? ఇరవై ఐదు వస్తుంది మాంసం పరంగా.
ఇరవై పైన వస్తాయి, తక్కువ ఏం లేదు.
పదహైదు వేలు తల.
పదహైదు వేలు ఒక్కొక్క గొర్రె.
పెద్ద సైజు గొర్రెలు.
ఏం రేట్ చెప్పినా పిల్ల గొర్రె అన్నా? పిల్ల గొర్రె ఏం రేట్ చెప్తారా?
పన్నెండున్నర అన్న.
పన్నెండున్నర పిల్ల గొర్రె. అన్నిటికీ ఉన్నాయా?
అన్నిటికీ
అన్నిటికీ ఉన్నాయి. పిల్ల గొర్రె పన్నెండున్నర.
ఒక పిల్ల గొర్రె
పిల్ల గొర్రె
పద్నాలుగు చెప్పినారా?
పద్నాలుగు చెప్పినాడా? పిల్ల గొర్రె
పిల్ల గొర్రె ఎట్లా అడుగుతున్నారు? ఏం రేటుకి ఇస్తారా?
ఇది కూడా పిల్లలేక,
యాదే ఇది కానీ పిల్లనే?
ఇది కూడా పిల్లే.
పిల్లది పిల్ల. అవునులే, పద్నాలుగున్నర ఒక.
ఎంత అడిగినారంట?
ఎట్లా అడుగుతున్నారు పెద్దయా?
ఎట్లా అడుగుతున్నారు?
పదకొండు అడిగినారా?
కాదు, ఎన్ని ఈతలు ఈనిండొచ్చు ఇవి?
ఈ మూడు ఈతలు నాలుగు ఈతలు గొర్రె పదాలు ఉన్నాయి.
మూడు ఈతలు నాలుగు ఈతలు గొర్రెలు అంటే కొంచెం నేత గొర్రెలే.
నేత ఏం కాదు, అన్ని పొదుపు గొర్రె.
ఆ? ఆ.
పిల్లలు పిల్లలతో ఏం లెక్క
అవునులే అవునులే. పొదాలు కానీ ఉన్నాయా దీంట్లో?
ఉన్నాయి ఉన్నాయి నాలుగో మూడో ఉండకుండా ఏడంటే మా ఇంత జనంలో నువ్వు పిల్లని ఉంలే.
నాలుగు. ఆ. అవునులే అవునులే, రైట్ రైట్.
ఆ, అది కాదు, ఆ, ఏం రేట్ చెప్పిన జత జత పిల్ల గొర్రె?
పదకొండు వేలు పదకొండున్నర
పదకొండు వేలు చెప్పినాడా?
ఎట్లా?
చెప్పిండి ఇది చెప్పిండి ఇది
అదేలే పదకొండు.
చెప్పిండేది పద్నాలుగు.
పద్నాలుగు చెప్పినారు, పదకొండుకి అడుగుతున్నారు.
మీరేనా అడుగుతుండేది? యా ఊరు నుంచినా మీరు? కందుకూరుపల్లి అడుగు. Right right.